బా- బా- ఆ, సినిమా బాగా నచ్చింది. కానీ Bharateeyudu two అనేటప్పటికి కొంచెం బాగా పవర్ఫుల్గా ఉంటుంది అనుకున్నాం, కానీ కొంచెం స్లోగానే ఉంది సినిమా. అయితే ఓవరాల్గా బాగానే ఉంది. ఆ, పర్లేదు, బాగుంది సినిమా, బాగుంది సినిమా అయితే బాగుంది. ఆ, ఒక టైం చూడొచ్చు అంతే, రెండోసారి చూడలేము. రేటింగ్ అవి తెలియదు మరి. స్లోగా ఉంది ఎలాగైనా సినిమా. అంత మా ప్రభాస్ సినిమాలో లేదు, బాగా స్లోగా ఉంది. ఆ, కమల్ హాసన్ యాక్టింగ్ బాగుంది.
చాలా బాగుంది సినిమా.
ఆగి చెప్పండి, ఆగి చెప్పండి.
చాలా బాగుంది సినిమా.
ఎలా అనిపించిందండి కమల్ హాసన్?
చాలా బాగుంది. కమల్ హాసన్ గారి యాక్టింగ్ గురించి ఏం చెప్తా ఉండే, ఆయన సూపర్ యాక్టర్, ఇండియాలోనే the best actor కదా.
అంటే Bharateeyudu తర్వాత మళ్ళీ ఇండియన్ టూ వచ్చింది.
త్రీ వస్తుంది, వెయిట్ చేయండి. త్రీలో అసలు కథ ఉంటుంది.
చూసాను Bharateeyudu two ఇప్పుడే. చూసాను Bharateeyudu two ఇప్పుడే. ఆ, సినిమా వచ్చేసి పూర్తిగా కరప్షన్కి సంబంధించిన సినిమా. సో మనకు కమల్ హాసన్ వచ్చేసి ఎంట్రీ వచ్చేసి తైపైలో ఉంటుంది. ఏది సుభాష్ చంద్రబోస్ ఫ్లైట్ క్రాష్ అయిన స్పేస్ తైపై, అక్కడ ఎంట్రీ అవుద్ది. కమల్ హాసన్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎంట్రీ ఉంటుందండి దీంట్లో. ఈ సినిమాలో చాలా బాగుంది. ఆ తర్వాత వచ్చేసి మనము ముఖ్యంగా మాట్లాడాల్సింది ఆ సిద్ధార్థ క్యారెక్టర్. సిద్ధార్థ్ అనేవాడు చాలా కీ రోల్ దీంట్లో. సేనాపతిని, I mean Indian టూని ఇండియాకి తీసుకొచ్చే ఒక మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి సిద్ధార్థ తీసుకుంటాడు. కమ్ బ్యాక్ ఇండియన్ అని చెప్పేసి యూట్యూబ్లో వచ్చే యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ట్రెండ్ చేసిన వ్యక్తి వచ్చేసి మనకు సిద్ధార్థ. సో ఈ సినిమాలో ఓవరాల్గా చూసుకుంటే పూర్తిగా కరప్షన్ పైనే ఈ సినిమా తీశారు. అండ్ దీంట్లో చాలా ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి. ఇది మన జాబ్స్ గురించి, కరప్షన్ ఎలా లంచాలు తీసుకుంటారని, లేకపోతే ఫేక్ డాక్టర్స్ ఎలా ఉంటారని ఉంది. సో Bharateeyudu two ఎంటర్ అవ్వగానే ఒక సాంగ్ ఉంటుంది, కమ్ బ్యాక్ ఇండియన్, ప్రజలు మారలేదు, జనాలు మారలేదు, ఇండియన్ మళ్ళీ రావాలి అని చెప్పేసి ఒక లైన్తో మనకి ఇండియన్ బ్యాక్ వస్తాడు. ఆ తర్వాత యాక్షన్ సీన్స్. దీంట్లో వచ్చేసి సిబిఐ ఆఫీసర్గా మనకు బాబీ సింహ ఉన్నాడు, చాలా బాగుంది. అండ్ ఓవరాల్గా పూర్తిగా ఎమోషనల్ సీన్స్ చాలా ఉన్నాయి. కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా సఫర్ అవుతారు ఆఫ్టర్ వాళ్ళ అరెస్ట్ తర్వాత అనేది చాలా బాగా చూపించారు సిద్ధార్థ క్యారెక్టర్ ద్వారా. సో కమల్ హాసన్ డ్యాన్స్ అనేది దీంట్లో లేదు, ఎందుకంటే ఇది డ్యాన్స్ బేస్డ్ సినిమా కాదు, పూర్తిగా మెసేజ్ ఓరియంటెడ్, లైక్ మన సొసైటీలో ఉన్న కరప్షన్ పైన తీశారు కాబట్టి దీంట్లో డ్యాన్స్ సాంగ్స్ ఉన్నాయి, బట్ కమల్ హాసన్ సాంగ్స్ ఉండవు దీంట్లో.
కమల్ హాసన్ డాన్స్ మంచిగా చేసిండా? హీరోయిన్
పూర్తిగా హీరోయిన్ వచ్చేసి మనకు రకుల్ ప్రీత్ సింగ్, చాలా గ్లామరస్ గానే ఉంది. So the cinema entertainment and action చాలా బాగున్నాయి. ఫైనల్గా క్లైమాక్స్ యాక్షన్స్ మాత్రం చాలా సూపర్, చాలా బాగుంది. ఓవరాల్గా ఫైవ్ టు ఫైవ్ ఇవ్వచ్చు.
Movie awesome. నేను కమల్ హాసన్ మెంటల్ ఫ్యాన్, టా టాటూ ఉంది కమల్ హాసన్.
కమల్ హాసన్ ఫ్యానా మీరు? అంతే.
ఇవన్నీ ఇవన్నీ
సూపర్. అది వే- వేరే టాటూస్, కానీ చిన్నప్పటి నుండి కమల్ హాసన్ సూపర్ ఫ్యాన్ నేను.
అన్న మైక్ కనబడుతుంది.
ఆ, ఇది ఫస్ట్ టైం నేను ఫస్ట్ షోకి వచ్చిన కమల్ హాసన్ మూవీకి. మైక్ మూవీ బాగుంది. థర్డ్ పార్ట్ గురించి వెయిటింగ్. కమల్ హాసన్ యాక్టింగ్ ఆసమ్, మంచి మెసేజ్. ఓకే
సిద్ధార్థ ఎట్లు సిద్ధార్థ ఎట్లు
ఓకే మంచి మెసేజ్, చాలా బాగుంది. థర్డ్ పార్ట్ గురించి ఎక్సైటింగ్గా వెయిటింగ్ మాట.
హీరోయిన్ మంచి చేసింది.
హీరోయిన్స్ అంటే అందరు యాక్టింగ్ బాగుంది. ప్రియా భవానీ శంకర్ యాక్టింగ్ బాగుంది. సిద్ధార్థ్ సిద్ధార్థ్ ఆల్వేస్ యాక్టింగ్ బాగుంది. ఎవరైతే చిన్న చిన్న క్యారెక్టర్స్ ఉన్న అందరు రోల్స్ బాగున్నాయి. ఇంకా on the top of it Kamal Haasan top Highlight.
హైలైటా? అంటే మీరు ఏం చెప్తారు అందరికి? ఒక సినిమా చూసి వచ్చారు కదా, ఒక రివ్యూ
మెసేజ్, మంచి మెసేజ్ మన కరప్షన్ గురించి. ఇంకా సినిమా చాలా బాగుంది, అందరూ చూడండి.
ఏమైనా డైలాగ్ చెప్తారా మాకు సినిమాలో?
డైలాగ్స్ లేదు, ఎక్సైట్మెంట్లో ఉన్నా, సో డైలాగ్స్ గుర్తురాదు ఇప్పుడు. నెక్స్ట్ టైం. మూవీ బాగుంది, చాలా బాగుంది.